Audio Jungle. Audio Jungle.
Huzurabad నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా నా అక్కలకు, చెల్లెలకు, మహిళలకు, ఐదు మండలాలు, రెండు పట్టణాలలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ పండుగ వేళ ఆ దుర్గామాత ఆశీర్వాదాలు మన కుటుంబం పైన చల్లగా ఉండాలని, అందరు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆరోగ్యం, ఐశ్వర్యం కోరుకున్నవన్నీ జరగాలని ఆ మాతను కూడా వేడుకుంటూ, మరి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతులందరూ సస్యశ్యామలంగా ఉండాలి, మంచిగా సుఖంగా ఉండాలి అని కూడా కోరుకుంటూ, ఇవాళ ఆ కుటుంబానికి పిల్లలు ఉద్యోగాలకి ఊరు నుంచి టౌన్కి పోయి వరంగల్కో కరీంనగర్కో ఉద్యోగాలు చేయడానికి పోయి, లేకపోతే చదువుకోవడానికి కాలేజీకి పోయినప్పుడు మన ఆ బస్సు పాసు కనీసం యావరేజ్గా వెయ్యి నుంచి పదకొండు వందలు వాళ్ళకి ఆదా అయితలేదా అని నేను అడుగుతున్నాను. అయితే ఎలక్షన్ రానున్న వేళ హుజురాబాద్ నియోజకవర్గంలో మండలాలలో ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డ్ మెంబర్లు ప్రతి ఒక్కటి రేపు కాంగ్రెస్ పార్టీ కైవసం చేయబోతుంది అని చెప్పి నేను తెలియజేస్తాను. కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి, దాంతోపాటు ఎస్సీ కులగణ వర్గీకరణ కూడా చేసి ఉపకులాలకు రిజర్వేషన్ కూడా ఇచ్చింది మా కాంగ్రెస్ పార్టీ. ఈ రకంగా చేసుకుంటూ మేము రేపు ఎలక్షన్లకు ఇచ్చిన మాట ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది. అలా మాకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు మేము ఇప్పుడు ఒకటి నెరవేర్చుకున్నాం. ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ నియోజకవర్గానికి ఒకటి ఏదైతే international young India international school ఏదైతే మేము నియోజకవర్గానికి ఒకటి మా ప్రభుత్వం ఇస్తా అన్నదో ఆల్రెడీ అది మొదలెట్టుకున్నాం. మంత్రులు, ఎమ్మెల్యేలు ఆల్రెడీ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ దఫాల శాంక్షన్లు అయినాయి. నెక్స్ట్ విడతలో మన కేసీ క్యాంప్లో కూడా మనకి రాబోతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. స్పెషల్గా మేము ప్రజాక్షేత్రంలో యువకులకు అవకాశాలు వస్తాయి. ఈసారి వార్డ్ మెంబర్గా, సర్పంచ్గా, ఎంపీటీసీలుగా స్థానాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే చాలా సర్వేలు జరుగుతున్నాయి.
మేం చేస్తున్నాం, అధిష్టానం చేస్తుంది. మా సీనియర్ నాయకులు వాళ్ళు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్లతోనే మాకు కూడా సూచనలు చెప్తున్నారు. ప్రజా ఆదరణ, మంచిగా మెచ్యూరిటీ ఉండి రేపు ప్రజలకి ఫుల్ టైం సర్వీస్ ఇద్దాం అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి అవకాశాలు ఇస్తాం. అవి కూడా ఎంపిక కార్యక్రమం అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. మేము షార్ట్ లిస్ట్ చేసి మీరే చూస్తారు. వచ్చిన దానిలో కూడా యువకులు తప్పకుండా ఉంటారు. ఖచ్చితంగా డ్రైన్లు మా మెయిన్ ప్రయారిటీ. ఇక్కడ ఉన్న మా నాయకులు కూడా, ఎందుకంటే మనం వాళ్ళ రికమెండేషన్ ఏంటంటే, ప్రజల రికమెండేషన్ ఏంటంటే, మీ మీడియా ద్వారా కూడా మాకు అనేక సార్లు రిక్వెస్ట్లు కూడా వచ్చినాయి, మీ కథనాలు కూడా మీరు రాసింది. వర్షాలు పడ్డప్పుడు లోతట్టు ప్రాంతాలలో డ్రైనేజ్ వ్యవస్థ సరి చేసుకోవాలి, దానికి ఫండ్ పెట్టాలని అన్నారు. ఖచ్చితంగా జమ్మికుంటాల, హుజురాబాద్లో ఆ పదిహేను కోట్ల మెజారిటీ ఈ నెక్స్ట్ టైం వాన పడితే ఏదైతే రెయిన్ వాటర్ పోవడానికి డ్రైన్ అవసరం పడ్డాయో లోతట్టు ప్రాంతాల్లో మొదటి ప్రాధాన్యత దానికి ఇచ్చుకుంటూ మేము పోతామని చెప్పి తెలియజేస్తూ, దాంతోపాటు రోడ్లు ఇంకా కల్వర్ట్లు ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో వాటిని కూడా చేసుకొని మేము ముందుకు పోతాం. ఇవ అభివృద్ధి పరంగా ఇవన్నీ సంక్షేమ పథకాలు మేము చేసుకుంటూ ముందుకు పోతుంటే, రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేసినాం. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ మేము ముందుకు పోతున్నాం. ఇదంతా సంక్షేమం ఒక వైపు ఉంటే, అభివృద్ధి పరంగా చూసుకుంటే పది కోట్ల ఎస్డిఎఫ్ ఫండ్ నిధులతోని దశాబ్దాలుగా వెనుకబడి ఉన్న కొన్ని నీళ్ళ సమస్య కానివ్వండి, కొన్ని బిల్డింగ్లు అయితే కానివ్వండి, కొన్ని కమ్యూనిటీ హాల్స్ అయితే కానివ్వండి, ఇవన్నీ మేము టెంపుల్ల దగ్గర మంచి హనుమాన్ టెంపుల్ దగ్గర మొన్న మేము ఇరవై లక్షలతో బ్రహ్మాండంగా కమిటీ హాల్ ఒకటి శాంక్షన్ చేసుకున్నాం.